पंछी रे उड़ जा प्यारे वतन में, नीले अंबर के उस पार।
ఓం శాంతి. ఈరోజు రుక్ని బెహన్ ద్వారా భోగ్ సందేశాన్ని విన్నాము. బాబా దగ్గరకు భోగ్ తీసుకుని చేరుకున్నాను. చేరుకున్న వెంటనే బాబా అడగటం మొదలుపెట్టారు, బచ్చే, ఈరోజు ప్రపంచంలో ఏం జరుగుతుంది అని. అప్పుడు నేను ఇలా అన్నాను, బాబా, ప్రపంచ పరిస్థితులైతే మీకు బాగా తెలుసు, ఎందుకంటే మీరు పైనుండి కూర్చుని అన్ని దృశ్యాలు చూస్తారు. మేము కింద కూర్చున్నాం కాబట్టి అంతగా మాకు తెలియదు అని. దాంతో బాబా ఒక క్షణం చిరునవ్వు నవ్వారు. తర్వాత నేను బాబాతో ఇలా అన్నాను, బాబా, ఇవాళ బాబా ఇంటికి సమర్పిత అక్కయ్యలు మరియు సమర్పిత అన్నయ్యలు వచ్చారు. రేపు వాళ్ళకి బట్టి ప్రారంభమవుతుంది అని. దాంతో బాబా ఇలా సమాధానం ఇచ్చారు, బచ్చే, బాబా తన పిల్లల్లో ఇదే చూడాలని కోరుకుంటున్నారు. కాలం ఎలా ఉందో అలాగే పిల్లలు కూడా తమ స్థితిని ఏర్పరచుకోవాలి. ఎలా అయితే ప్రపంచంలో కూడా కాలానికి అనుగుణంగా పండగలు జరుపుకుంటారో అలాగే కాలం ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటుంది. ప్రపంచంలో కూడా ఇప్పుడు ప్రత్యేకంగా గణేష్ చతుర్థి రోజులు ప్రారంభమయ్యాయి. బాబా ఇవాళ తన పాండవుల్లో ప్రత్యేకంగా ఇదే చూడాలని కోరుకుంటున్నారు. ప్రపంచంలో ఆ గణేశునికి ఎంత మహిమ ఉంది, ఎంత శక్తివంతుడు, వీరుడు, బలవంతుడు అని అంటారు కదా. ఆయన ప్రతి మనోకామన్ను నెరవేరుస్తారు అని భక్తులు ప్రత్యేక భావన ఉంచుకుంటారు. అందుకే బాబా ఇవాళ ప్రత్యేకంగా తన సమర్పిత పిల్లలను బాబా ఇంట్లో సేవాస్థలంలో సేవ చేసేవారు. వారిని బాబా రెట్టింపు శక్తివంతులుగా చూడాలని కోరుకుంటున్నారు. ఏ విధమైన మాయ గాని, ఏ విధమైన పరిస్థితి గాని వచ్చినా దానిపై విషయాన్ని సాధించాలి. దానిపై తమ ఆంతరిక శక్తిని బాహ్యంగా ప్రదర్శించాలి. రాబోయే కాలంలో ఎన్నో పరిస్థితులు వస్తాయి, ఎన్నో విషయాలు జరుగుతాయి, ఎన్నో దుఃఖ పర్వతాలు కూలతాయి. బాబా ఇప్పటికీ వతనంలో కూర్చుని ఇవన్నీ చూస్తూనే ఉన్నారు. అందుకే ఇది కేవలం ఒకరి గురించి గాయనం కాదు, పిల్లల గురించే ఈ గాయనం ఉంది. ఎందుకంటే మీరు పిల్లలు బాబాకు సమర్పితమై ఇలాంటి కార్యాలు చేస్తారు.
ఎంత ఎత్తుకు ఎదుగుతారో అంత మహోన్నతులుగా కూడా అవుతారు. ఇతరులకు కూడా అలాంటి ప్రేరణను ఇస్తూనే ఉంటారు. అలాగే ఇవ్వాలి కూడా. ఏ పని ఎవరు చేయలేరు, ప్రపంచంలోని ఇతరులు కూడా చేయలేరు. ఆ పనిని మీరు బాబా యొక్క బ్రాహ్మణ పిల్లలు తప్పక చేసి చూపిస్తారు. అందుకే బాబా తన పిల్లల మీద ప్రత్యేక దృష్టి ఉంచుతారు. ఎప్పుడూ ఆయన ధ్యాస అక్కడికే వెళ్తుంది. ఎప్పుడైనా ఏదైనా పిల్లవాడు బలహీనంగా ఉన్నా బాబా అతనిలో శక్తిని నింపుతారు. ఏదో ఒక విధంగా అతనిలో బలం నింపి శక్తిని నింపుతారు. ధైర్యం కోల్పోకుండా చూస్తారు. అందుకే ప్రతి బ్రాహ్మణ పిల్లలు కూడా ఇదే నేర్చుకోవాలి. కాలం ఎలా ఉందో దానికి తగ్గట్లు మనం పురుషార్థం చేయాలి. అదే పురుషార్థం వేగాన్ని కొనసాగించాలి. మీరు పిల్లలు ఎంత గొప్పవారో ప్రపంచం మీ గురించి గాయనం చేస్తుంది. కానీ ప్రాక్టికల్లో పిల్లలు ప్రపంచం ముందు నిరూపించుకోవాలి. బాబా తన పిల్లల్లో ఇదే చూడాలని కోరుకుంటున్నారు. తర్వాత బాబా సమర్పిత్ బెహన్ల గురించి మాట్లాడారు. సమర్పిత్ బెహన్ల గురించి బాబా ఈ విధంగా అన్నారు. సమర్పిత్ బెహన్లు అంటే శక్తులు. శక్తుల్లో కూడా బాబా బలాన్ని నింపుతారు. కానీ శక్తుల పూజ కూడా అనేక రూపాల్లో జరుగుతుంది. ప్రతి ఒక్కరికి వారి వారి ప్రాముఖ్యత ఉంది, వారి వారి గాయనం కూడా ఉంది. అందువల్ల మీ స్వరూపాన్ని ముందు ఉంచుకుని ఇతరుల ముందు కూడా మీరు దాన్ని నిరూపించుకోవాలి. ఇలా ప్రతి ఒక్కరూ తమలో తాము సంకల్పం చేసుకోవాలి. అందరికీ కూడా అలాంటి సంకల్పాలను చేయించాలి. బాబా ఇలాంటి సందేశాన్ని ఇచ్చిన తర్వాత బాబా ముందు భోగ్ ఉంచబడింది. బాబా కూడా ఎంతో ప్రేమతో భోగ్ని స్వీకరించారు. బాబా దగ్గరకు ప్రతి గురువారం ఎన్నో రకాల భోగులు వస్తూ ఉంటాయి. పిల్లలు బాబాకు ఎంతో ప్రేమతో భోగ్ను సమర్పిస్తారు. ఇది కూడా సంగం యుగంలో ఏర్పడిన ఒక రీతి, ఇప్పటికీ కొనసాగుతోంది. అందుకే బాబా పిల్లలు పంపిన భోగును కూడా ఎంతో ప్రేమతో స్వీకరిస్తారు. తర్వాత బాబా సమర్పిత అక్కయ్యలకు అన్నయ్యలకు స్నేహభరితమైన ప్రియ స్మృతులను అందచేశారు. బాబా యొక్క ప్రియ స్మృతులను తీసుకుని నేను కిందకు చేరుకున్నాను. అచ్చా, ఓం శాంతి.